Hi అండి, నమస్తే. నేను మీ Shanti. Welcome to Santhi's vlogs. ఈరోజు వీడియోలో సొరకాయ గారెల్ని చూపించబోతున్నానండి. ఈ గారెల్ని కొంతమంది అప్పాలు, అప్పచ్చులు, వడలు అని అంటారు. పేరు ఏదైనా కానీ రుచి అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. నేనైతే మా పిల్లల కోసం ఈవినింగ్ స్నాక్స్లా చేసి పెట్టానండి. వేడి వేడిగా తింటూ ఉంటే చాలా అంటే చాలా బాగున్నాయి. ఈవినింగ్ పూట స్నాక్స్లానే కాదండి, మనం ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు చేసుకొని తినచ్చు. లేదంటే ఏదైనా ఊరెళ్ళాలనుకోండి, ఇలా చేసుకొని స్టోర్ చేసుకొని అయినా తీసుకెళ్ళచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయి. ఎప్పుడు కావాలంటే అప్పుడు చాలా ఈజీగా కూడా చేసేసుకోవచ్చు అండి. చూడండి, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగా వచ్చినాయి. మనం వేసుకున్న పల్లీలు, శనగపప్పు, పెసరపప్పు కూడా క్రిస్పీగా చాలా బాగా వేగినాయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. మరి ఇంకెందుకంటే ఆలస్యం, ఈ సొరకాయ గారెలను ఎలా చేయాలో చూద్దామా. వీడియోలోకి వెళ్ళే ముందుగా నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ముందుగా సొరకాయ గారెలు చేసుకోవటానికి నేను ఇక్కడ ఒక లేత సొరకాయని తీసుకున్నానండి. లేత సొరకాయలో సగం తీసుకున్నాను అనమాట. ఇలా సగం తీసుకొని శుభ్రంగా కడిగేసేసుకుని తీసుకున్నాను. లేత సొరకాయ అయితే మనం పైన ఉన్న తొక్కమి తీయనవసరం లేదు. కొబ్బరి తురుముకునేది తీసేసుకొని ఇలా లావుగా ఉన్న హోల్స్ వైపు కాకుండా ఇలా సన్నగా ఉన్న హోల్స్ వైపుకి ఈ సొరకాయ మొత్తం తురిమేసేసుకోవాలి. లావుగా ఉన్న హోల్స్ వైపు తురుముకుంటే మనకి గారెలు అనేవి కొంచెం మందంగా వస్తాయండి. సొరకాయ మొత్తం తురిమేసేసుకున్నాక ఇప్పుడు ఈ సొరకాయ తురుముని మనం కోల్చుకుందాము. నేనైతే లేత సొరకాయని తీసుకున్నాను కాబట్టి పైన చెక్కు తీసేసుకోలేదు. మీరు ముదురుదైతే చెక్కు తీసేసుకొని తురుముకోండి. ఇప్పుడు ఇలా కప్పుతో కానీ గ్లాస్తో కానీ దేనితోనైనా కొలుచుకోండి. నేనైతే ఇలా కప్పుతో కొలుచుకుంటున్నాను. ఇలా కప్పుతో కొలుచుకుంటే మనకి బియ్య పిండి కొలుచుకోవడానికి వీలుగా ఉంటుంది. సొరకాయతో గారెలు వేసుకోవటం చాలా ఈజీ అండి. కానీ సొరకాయ తురుముకోవటమే కొంచెం కష్టంగా అనిపిస్తుంది. నాకు ఇక్కడ మొత్తం రెండు కప్పుల సొరకాయ తురుము అయిందండి. సొరకాయ తురుముని ఇలా కొలిచేసేసుకున్నాక ఇప్పుడు ఈ ప్లేట్ని పక్కన పెట్టేసేసుకొని ఇందులోకి పచ్చిమిర్చి పేస్ట్ని రెడీ చేసుకుందాము. పచ్చిమిర్చి పేస్ట్ కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి నేను ఇక్కడ ఏడు నుంచి పది దాకా పచ్చిమిర్చి తీసుకుంటున్నాను. ఇవి కొంచెం కారం గలవే కాబట్టి నేను ఇక్కడ మొత్తం పది పచ్చిమిర్చి దాకా వేసుకుంటున్నానండి. మీరు కొంచెం కారం తక్కువ తినే వాళ్ళైతే మరి కొంచెం తగ్గించి వేసుకోవచ్చు. అలానే రెండు మూడు ముక్కల అల్లం ముక్కలు కూడా వేసుకుంటున్నాను. ఈ రెండు వేసేసుకొని కొంచెం కచ్చా పచ్చాగా ఇలా గ్రైండ్ చేసి తీసేసుకొని ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి పేస్ట్ అంతా సొరకాయ తురుములోకి వేసేసుకోవాలి. కొంతమంది అయితే అల్లం వేసుకోరండి, నేనైతే అల్లం వేస్తున్నాను. గారెల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి పేస్ట్ వేసేసుకున్నాక ఇందులోనే ఒక కప్పు సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, అలానే పావు కప్పు సన్నగా కట్ చేసిన కరివేపాకు, అలానే పావు కప్పు సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకోవాలి. అలానే ఇందులోనే పావు కప్పు కన్నా కొంచెం తక్కువ నువ్వులను వేసుకుంటున్నానండి. నువ్వులేమి వేయించుకోని అవసరం లేదు, ఇలా పచ్చివే వేసేసుకోవాలి. అలానే ఇందులోనే పావు కప్పు పచ్చిశనగపప్పు, పావు కప్పు పెసరపప్పు రెండు కలిపి నానబెట్టేసేసుకొని అలా నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు పెసరపప్పును కూడా వేసేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక స్పూన్ జీలకర్ర, అలానే నేను ఇక్కడ కొంతమంది అయితే పచ్చిశనగపప్పు పెసరపప్పు వేసుకుంటారండి. నేనైతే ఇక్కడ వేయించిన పల్లీల్ని వేసుకుంటున్నాను. పావు కప్పు పల్లీల్ని వేయించేసేసుకొని పైన పొట్టు ఒలిచేసి ఇలా ఒక పల్లీని రెండు బద్దలుగా చేసేసుకొని పావు కప్పు వేయించిన పల్లీల్ని వేసేసుకోవాలి. ఇలా పల్లీలు కూడా వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసేసుకోవాలి.
అలానే ఇందులో మనం పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసాం కాబట్టి ఎర్రకారం అనేది వేయనవసరం లేదండి. ఇవన్నీ వేసేసుకున్నాక ఇప్పుడు చేత్తో ఇవన్నీ బాగా కలిసేలాగా కలిపేసేసుకోవాలి. ముందే బియ్య పిండి వేయకుండా ఇలా ఒకసారి అన్నీ కలిపేసేసుకుంటే ఇందులో సొరకాయలో ఉన్న వాటర్ అంతా కొంచెం పైకి వచ్చేసేస్తుంది. ఉప్పు వేసాం కదండి, అందుకని సొరకాయలో ఉన్న వాటర్ అంతా కొంచెం బయటకు వచ్చేసేస్తుంది. ఇలా మొత్తం కలిపేసేసుకున్నాక ఇప్పుడు ఇందులోనే రెండు కప్పుల సొరకాయ తురుముకి రెండు కప్పుల బియ్య పిండి వేసుకోవాలి. సొరకాయ తురుము మనకు ఎంతైతే వచ్చిందో అంతే బియ్యపిండి వేసుకోవాలి. ఒక కప్పు వేసేసుకున్నానండి. ఇప్పుడు రెండో కప్పులో ముప్పావు కప్పు దాకా వేసేసుకొని ఇప్పుడు పావు కప్పుని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఈ బియ్య పిండి అంతా కూడా ఇందులో కలిసేలా కలిపేసేసుకోవాలి. ముందే ఒకసారి వేసుకోకుండా కొంచెం పిండి అనేది పలచనైపోతుందేమని నేను ముందే కొంచెం తగ్గించి వేసుకుంటున్నాను. పిండి మరి పలచగా వస్తే ఆయిల్ అనేది పీల్చేసేస్తుంది కదా. చూడండి, నాకైతే పిండి అనేది సరిపోలేదు. ఈ పావు కప్పు కూడా వేసేస్తున్నాను. ఇలా మొత్తం రెండు కప్పుల బియ్య పిండి అయితే కరెక్ట్గా పట్టింది. ఈ పావు కప్పు కూడా వేసేసుకుని ఇప్పుడు ఈ పిండిని కూడా ఇందులో బాగా కలిసేలా కలిపేసుకోవాలి. ఇందులో నీళ్ళేమీ పోయకుండా చేతిలో రబ్ చేస్తూ బాగా పిండిని కలుపుకోవాలి. ఆల్రెడీ సొరకాయలో వాటర్ ఉంటుంది కాబట్టి ఆ వాటరే సరిపోతుంది. నేనైతే నీళ్ళేమీ పోయలేదండి. మీకైతే కొంచెం నీళ్ళు అనేది తగ్గింది అనిపిస్తే కొంచెం పోసుకొని కలుపుకోండి. పిండి అంతా ఇలా కలిపేసేసుకున్నాక ఇప్పుడు ఒకసారి టేస్ట్ చూసి కారం ఏమైనా తగ్గింది అనిపిస్తే ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఒకసారి వేసుకొని కలిపేసేసుకోండి. నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. పిండి మొత్తం ఇలా బాగా కలిపేసేసుకున్నాక ఇప్పుడు ఒక బౌల్లోకి కొద్దిగా నీళ్ళని తీసుకొని ఆ నీళ్ళల్లో ఇలా చేతిని తడుపుకోవాలండి. చేతిని తడుపుకుంటే పిండి అనేది చేతికి అంటుకోదు. నీళ్ళతో చేతిని తడిపేసేసుకున్నాక ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండిని తీసుకోవాలి. చూడండి, పిండి అనేది కూడా ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలి. మనం ఎంత సాఫ్ట్గా కలుపుకుంటే అప్పాలు కూడా అంత బాగా వస్తాయి. ఇలా మనకు కావాల్సినంత సైజులో రౌండ్గా బాల్స్ లాగా చేసేసేసుకొని ఇప్పుడు ఈ బాల్స్ని పక్కన పెట్టేసేసుకోవాలి. ఒకటి రెండు వాయిల్కి సరిపడని బాల్స్ చేసేసుకొని మిగిలిన పిండిని ఆరిపోకుండా పైన ఒక తడి క్లాత్ వేసేసుకొని పక్కన పెట్టేసేసుకోవాలి. ఒక్కసారి మొత్తం పిండిని బాల్స్ లాగా చేసేసుకున్నామంటే పిండి అనేది ఆరిపోయి మనకి గారెలు అనేవి గట్టిగా వస్తాయి. ఇలా క్లాత్ కప్పేసి పక్కన పెట్టేసుకొని అలాగే స్టవ్ పైన నూనె పెట్టుకొని ఇవి రెడీ చేసుకుంటూ ఉన్నామంటే నూనె కాగుతూ ఉంటుంది. ఈలోపు మనం గారెల్ని రెడీ చేసేసుకుందాము. పాలిథిన్ కవర్ కానీ పాల ప్యాకెట్ కానీ లేకపోతే ఇలా ఆయిల్ ప్యాకెట్ కానీ తీసుకొని నూనెతో గ్రీస్ చేసేసుకొని ఒక్కొక్క పిండి ముద్దని పెట్టేసి కొంచెం మందంగా ఒత్తుకోవాలి. మరీ లావుగా కాదు, అలా అని మరీ పలచగా ఒత్తుకోవద్దు. కొంచెం మందంగా ఉండేట్లుగా ఒత్తేసేసుకొని ఇలా ఒత్తేసేసుకున్నాక ఇప్పుడు మధ్యలో హోల్ పెట్టేసేసుకోవాలి. ఇలా హోల్ పెట్టేసేసుకొని మనం కవర్ నుంచి తీసేస్తే ఈజీగా వచ్చేసేస్తుందండి. చూడండి, మరీ మందంగా కాకుండా మరీ పలచగా కాకుండా ఇలా మీడియంగా చేసేసుకోవాలి. ఇలా చేసుకున్న గారెల్ని ఒక క్లాత్ని తడిపేసి నీళ్ళని గట్టిగా పిండేసేసి దానిపైన వేసుకోవాలి. ఇలా కొన్ని రెడీ చేసి పెట్టుకున్నామంటే ఒకటి రెండు ఆయిల్కి సరిపడా రెడీ చేసి పెట్టేసేసుకున్నామంటే వెంట వెంటనే నూనెలో వేసుకుని వేయించుకోవడానికి వీలుగా ఉంటుంది. నూనెలో ఒక్కొక్కటి వేసుకుంటూ ఒత్తుకుంటూ అయితే మనకి చాలా టైం పట్టేసేస్తుందండి. పిండి అంతా కూడా ఆరిపోతుంది. ఇలా ఒకటికి రెండు వాయిల్కి రెడీ చేసి పెట్టేసేసుకున్నామంటే వెంట వెంటనే నూనెలో వేసేసుకొని వేయించేసేసుకోవచ్చు. నేనైతే ఇక రెండు వాయిల్కి సరిపడా వేయించేసుకున్నానండి. ఆయిల్ కూడా బాగా కాగింది. ఇలా కొద్దిగా పిండిని వేస్తే పైకి తేలిందంటే మనకి ఆయిల్ బాగా కాగినట్టు. ఆయిల్ కాగిన తర్వాత ఇలా ఒక్కొక్కటి ఈ గారెల్ని వేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటి ఆయిల్కి సరిపడినన్ని వేసుకోవాలి.
నాకైతే నాలుగు గారెల దాకా పట్టాయండి. ఇలా అన్నీ ఒకసారి వేసేసుకున్నా అంటే అన్నీ ఒకదానికొకటి అంటుకుంటూ ఉంటాయి కాబట్టి ఆయిల్కి సరిపడినన్ని వేసేసుకోవాలి. వేసిన వెంటనే కదపకుండా పైన పచ్చిదనం తగ్గేంత వరకు కాలనిచ్చి రెండో వైపు తిప్పుకోవాలి. అటు ఇటు తిప్పుకుంటూ ఉండాలండి. అంచుల వైపున చూడండి క్రిస్పీగా, మధ్యలో తెల్ల తెల్లగా ఉంటుంది. ఈ విధంగా కాల్చుకోవాలి. ఇలా కాల్చుకుంటే తినేటప్పుడు పైన క్రిస్పీ క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా రుచిగా ఉంటాయి గారెలు. అన్ని గారెలు ఇలా ఎర్రగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవటమే. ఇలానే మిగిలిన పిండితో గారెలన్నీ చేసుకోవాలి. మధ్య మధ్యలో తినేటప్పుడు సొరకాయ తురుము, ఉల్లిపాయ ముక్కలు, మనం వేయించి వేసుకున్న పల్లీలు, శనగపప్పు, పెసరపప్పు ఇవన్నీ తగులుతూ మంచి ఫ్లేవర్తో పాటు టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చూడండి చాలా బాగా వచ్చినాయి గారెలు. మరీ మందంగా కనుక గారెలు వేసుకుంటే మధ్యలో సరిగ్గా ఉడకదండి. ఇలా నేను చూపించే విధంగా మరీ మందంగా కాదు, పల్చగా కాదు, ఇలా మీడియంగా కనుక వేయించుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. మరి మీరు కూడా ఈ టేస్టీ సొరకాయ గారెల్ని తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ రూపంలో తెలియచేయటం మర్చిపోకండి. అలానే వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.